AP deputy CM Pawan Kalyan office నుంచి వచ్చిన మీడియా ప్రకటన ఇప్పుడు టాలీవుడ్‌ను షేక్ చేస్తుంది. హరిహర వీరమల్లు రిలీజ్ సమయంలో థియేటర్లు బంద్ డ్రామా ఆడుతున్నారంటూ సినీ ఇండస్ట్రీకి గట్టి వార్నింగ్ ఇచ్చారు. తెలుగు చిత్రసీమ తనకు మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందని, అందుకు కృతజ్ఞతలు అంటూ సెటైర్ వేశారు పవన్ కల్యాణ్. ఏపీలో టాలీవుడ్కు పరిశ్రమ హోదా కల్పించి ప్రోత్సాహం అందించేందుకు కృషి చేస్తుంటే తెలుగు సినీ రంగంలో ఉన్నవారికి ప్రభుత్వం అంటే కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన సినిమా రిలీజ్కు అడ్డంకులు సృష్టిస్తున్నారనే విషయాన్ని ఎక్కడా ప్రస్తావించని పవన్ కల్యాణ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా ఇప్పటి వరకు టాలీవుడ్ నుంచి ఎలాంటి రిప్రజెంటేషన్ లేదని, ముఖ్యమంత్రిని కలవలేదని గుర్తు చేశారు. టాలీవుడ్ అభివృద్ధి కోసం అందరం కలిసి రావాలని సూచించినా తన మాట లెక్క చేయలేదనే కోపం పవన్ ప్రకటనలో స్పష్టంగా కనిపిస్తుంది. పవన్ సీరియస్ రియాక్షన్ వెనుక ఇండస్ట్రీలో పారదర్శకత లేకపోవడం, కొందరు స్వల్ప లాభాల కోసం సినిమాలను ఇబ్బంది పెట్టడమే కారణమని అభిమానులు భావిస్తున్నారు. పవన్ ఈ అంశాన్ని ఎందుకు తెరపైకి తెచ్చారు? ఆయన లక్ష్యం సినిమా రంగంలో అవినీతిని బహిర్గతం చేయడమా, లేక రాజకీయంగా సందేశం ఇవ్వడమా అన్న ప్రశ్నలు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. మొత్తానికి హరిహర వీరమల్లు చుట్టూ థియేటర్ బంద్, రెంటల్ సమస్యలు తలెత్తడం యాదృచ్ఛికం కాదని, నలుగురు వ్యక్తులు ఈ చిత్రాన్ని లక్ష్యంగా చేసుకున్నారని పవన్ టీం అనుమానిస్తుంది.